శక్తిం కరోతి సంచారే శీతోష్ణే మర్హయాత్యపి దీపాయత్తుధర్యే వహిం దారిద్ర్యం పరమౌషధం. చూడండి, సంస్కృత సాహిత్యాన్ని చదవడం వల్ల బాగా ఆలోచన జ్ఞానమే కాకుండా భాషా కౌశలం పెరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎలా అంటే, శక్తిం కరోతి సంచారే శీతోష్ణే మర్షయత్యపి అంటే తినడానికి శక్తినిస్తుంది, శీతోష్ణాలను తట్టుకునే శక్తినిస్తుంది. ఇంకా దీపాత్యుధార్త్రే వహిం దారిద్ర్యం పరమౌషధం, జఠరాగ్నిని పెంపొందిస్తుంది కనుక దారిద్ర్యం చాలా గొప్ప ఔషధం. అంటే తినడానికి శక్తినిస్తుంది, ఇంకా వేడిని చలిని తట్టుకునే శక్తినిస్తుంది, ఇంకా జఠరాగ్నిని పెంపొందిస్తుంది, ఆకలిని పుట్టిస్తుంది. కనుక దారిద్ర్యం అనేది చాలా గొప్ప ఔషధం అని ఇక్కడ చెప్పబడింది.